Nalgonda teacher M L C counting కేంద్రం వద్ద మీడియా ప్రతినిధులను పోలీసులు అడ్డుకున్నారు. ఈ అంశంపై ప్రశ్నించిన వారి మీద దురుసుగా ప్రవర్తించారు. పైరవీలు చేస్తున్న వారికే పోలీసులు పెద్దపీట వేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రత ఉన్నప్పటికీ కొందరిని స్ట్రాంగ్ రూమ్ వరకు పోలీసులు అనుమతించడంపై అనుమానాలు వ్యక్తం చేస్తున్నాయి పార్టీలు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, పోలీసు అధికారుల ప్రవర్తనకు సంబంధించి ఏం చెప్తున్నారు ఉన్నతాధికారులు? అక్కడ ఓవరాల్ అప్డేట్స్ ఏంటి?
మరి కాసేపట్లో ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్ట వరంగల్ ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఆ నేపథ్యంలోనే స్ట్రాంగ్ రూమ్ వద్ద ఆర్జాలబావి వద్ద ఉన్నటువంటి స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రత అయితే కొనసాగుతుంది. అక్కడ విధుల్లో ఉన్న విధుల్లో ఉన్నటువంటి పోలీసులు కావచ్చు, ఎన్నికలకు సంబంధించిన అధికారులు కావచ్చు, కొంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నట్టుగా మనకు స్పష్టంగా కనబడతా ఉంది. లోపలికి మీడియాని ఎంట్రీ చేయడం లేదు. వెళ్తున్న లోపలికి అంటే ఏర్పాట్లకు సంబంధించి వెళ్తున్నటువంటి మీడియాను పోలీసులు అడ్డుకుంటున్నారు. కేవలం ఆ మీడియా పాయింట్ వద్దకు మాత్రమే అలౌ చేస్తా ఉన్నారు. కొంతమంది పైరవీలు చేస్తున్నటువంటి వారికి మాత్రం ఎన్నికలకు సంబంధించినటువంటి అధికారులు లోపల స్ట్రాంగ్ రూమ్ లోకి అనుమతిస్తున్నారు. అక్కడ స్ట్రాంగ్ రూమ్ అంటే ఆ ముందుగా అక్కడ చెప్పేది ఏంటంటే మూడంచెల భద్రత ఉన్న ఉన్నదని చెప్తున్నప్పటికీ కూడా మూడంచెల భద్రత లోపల లోపలికి స్ట్రాంగ్ రూమ్ సంబంధించి లోపలికి వెళ్లడంపై కూడా పలు అనుమానాలు, విమర్శలకైతే తావిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కేవలం ఎవరైతే పైరవులు ఉన్న ఉన్నత స్థాయి అధికారులకు సంబంధించి పైరవీలు చేస్తున్న వారికి పెద్దపీట వేస్తున్నారని ఇటు పోలీసులపై కావచ్చు, ఇటు జిల్లా సంబంధించిన ఎన్నికలకు సంబంధించిన అధికారులపై విమర్శలు అయితే వెలువెత్తుతున్నాయి. ఇటు పోలీసుల వైఖరిపై, అదేవిధంగా జిల్లా అధికారుల వైఖరిని అయితే ఆ తప్పుపడుతున్నటువంటి మీడియా సంఘాలు అయితే తప్పుపడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. మురళి,
ఎస్, అంటే దానికి సంబంధించి ఉన్నతాధికారులు ఏమైనా స్పందిస్తూ ఉన్నారా? పై అధికారులు, లేకపోతే దీనికి సంబంధించి అక్కడ ఎందుకు ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయనే దానికి సంబంధించి ఉన్నతాధికారులను సంప్రదిస్తే వాళ్ళ నుంచి ఎలాంటి రియాక్షన్ ఉంది?
ఇప్పటిదాకా చెప్పాము. ఎందుకంటే ఎవరైతే పైరవీలు చేస్తున్నారో ఆ పైరవీలు చేస్తున్న వారికి, పరిచయాలు ఉన్న వారికి మాత్రమే లోపలికి స్ట్రాంగ్ రూమ్ లోపలికి మాత్రం అలౌ చేస్తున్నటువంటి పరిస్థితిని మనం స్పష్టంగా చూస్తా ఉన్నాం. మరి అంటే పైరవీలు చేయని వారిని, అదేవిధంగా పరిచయం లేని వారిని మాత్రం మీడియా అంటే ఆ మొత్తం గేట్ బయటనే ఉంచుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. లోపలికి ఎలాంటి అంటే ఆ జిల్లాకు సంబంధించిన అధికారులు ఇచ్చినటువంటి పాస్ ఉన్నప్పటికీ కూడా లోపలికి అలౌ చేయడంపై కూడా చేయకపోవడంపై కూడా విమర్శలు అయితే వెలువెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ పరిస్థితికి సంబంధించి అక్కడ పోలీసులు కావచ్చు, జిల్లా సంబంధించిన ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్న తీరుపై మాత్రం జర్నలిస్ట్ సంఘాలు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నాయి. Murali.
Right, thanks for updates Kiran.